Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం బాలవరం దొంతమూరు మయ్యనున్న సత్తమ్మ తల్లి గుడికి వచ్చాం ఫ్రెండ్స్. చాలా మహిమల కల్లా తల్లి. ఇలా ఉంటుంది రోడ్డు మీద అమ్మవారి గుడి. చాలా మహిమల కల్లా తల్లి ఫ్రెండ్స్. సత్తమ్మ తల్లి గుడి ఇది. చాలా మహిమల కల్లా తల్లి. ఈ లైన్లోకనే వస్తే కనుక ఒకసారి దర్శనం కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద అతను ఉన్నారు. ఒకసారి దీని గురించి వివరం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
మేము చిన్నప్పుడు తల్లి ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరిగి చాలా ఘోరంగా జరిగింది. 10 దాటితే ఇలాగా ఈ రూట్కి రావాలంటే చాలా భయంకరంగా ఉండేది. అప్పుడు అంత ప్రబలంగా ఉండేది మొత్తం ఇదంతా కూడా సత్తమ్మ తల్లి ప్రదేశం. మా ఊరు దొంతమూరు ఒక కమిటీ కింద ఏర్పడి ఆ లోపల సోడసన్నూరు చెరువు గట్టుని ఆ లోపల ఉండేది ఈ అమ్మ. ఇది మెయిన్ రోడ్లో అక్కడ పండక్కే జట్లు పోతులు అయ్యి వేస్తున్నారు కాబట్టి ఇది లోపల పెడతాం కాదు, జాయిగా రోడ్డు మీదకి తీసుకురావాలని ఒక కమిటీ ఏర్పడి ఆ తల్లికి ఇక్కడ ఈ పెద్ద డొంకలతోటి ఉండేది యాపవాహనం,
యాప చెట్టు.
యాప చెట్టు.
అవునండి.
ఆ యాప చెట్టుని శుభ్రంగా కోరింతది నరికించి శుభ్రంగా సట్ట కట్టించి ఆ తల్లిని ఇక్కడికి తీసుకొచ్చి ఇంచుమించులో మేమైతే ఎరగొచ్చిన నుంచి ఇక్కడ ఇలాగా పడిపోతాం, ఏదోటి అభయం జరుగుతుంది కానీ శుభం ఎప్పుడూ లేదు. ఈ తల్లిని ఇక్కడికి తీసుకొచ్చిన కాడి నుంచి కూడా ఎవరికి ఏ ఆపద లేదు. రాత్రి 12 గంటలకు వచ్చిన కాడికైనా ఆ తల్లి మనకు తోడుగా ఉండి సక్రంగా సాగనంపుతుంది. ఒక 3 సంవత్సరాల నుంచి ఎంతో ఇదిగా ఇక్కడ ఆ అమ్మకే భారీ ఎత్తున అన్న సంతర్పణ నీసు మాంసాలతో సహా ఇక్కడ చాలా ప్రబలంగా చేస్తున్నాం. ఒక కమిటీ ఏర్పడి, కమిటీ దొంతమూరు గ్రామ కమిటీ.
ఒక కమిటీ ఏర్పడింది. గ్రామ కమిటీ.
అప్పటి నుంచి కూడా ఈ తల్లికి అలాగ సేవ చేసుకుంటా వస్తున్నాం కమిటీ. ఎవరో కూడా ఇక్కడ ఈ లైన్కి వెళ్ళి వాళ్ళు ఇక్కడ ఆగి ఆ తల్లి దగ్గర ఒక కుంకుమ బొట్టు పెట్టుకుని ఆ తల్లిని దర్శించుకుని వెళ్తే చాలా ఏ ఆపద లేకుండా మహిమల గల తల్లి ఇక్కడ ఉంది అని చెప్పేసి చాలా చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ ఆ తల్లిని
మహిమల కల్లా తల్లి, చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారు మహిమల కల్లా సత్తమ్మ తల్లిని. ఇలా ఈ రోడ్డు అంటే వస్తే కానీ దర్శనం చేసుకొని చాలా మహిమల కల్లా తల్లి ఫ్రెండ్స్. దొంతమూరు బాలవరం మయ్యన్ ఉంటుంది అమ్మవారి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.